Hello everyone, welcome to Indian Travel Guide. Next video Badrinath. నాలుగు ధాములు, చార్ ధాములో బద్రీనాథ్ వరకు వచ్చేసాం. ఇంకేముంది, జస్ట్ ఒక రోజు 2 రోజులు ఉంటే చక్కగా మనం ఇంటికి కూడా హ్యాపీగా చేరొచ్చు. ఏమండి, ఫస్ట్ మీరు ఏంటంటే కనుక అలా చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, బద్రీనాథ్ ఆలయం వస్తుంది. చక్కగా ఆ పక్కనే ఏంటంటే అలకనంద నది పూర్ణ ప్రవహిస్తూ ఉంటుందండి. మామూలుగా ప్రవహించదండి అలకనంద నది. బర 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 బర. ఇది అర్జెంటుగా ఏంటి చెప్పమంటారా, ఒక తల్లి స్కూల్కి వెళ్ళిన పిల్లాడు బస్సు ఆగుద్ది కదా సాయంత్రం 5 అయ్యేటప్పటికల్లా, అంత దూరంలో తల్లిని చూడగానే పరిగెత్తాడు చూసా, అమ్మా అని చెప్పి. అసలు ఏంటో అంటే భూమిని టచ్ చేయాలని, అంటే భూమిని తాకాలనే ఉద్దేశంతో ఏమో, లేదా గంగాలో కలవాలని, మందాకిని నదిలో కలవాలనే ఉద్దేశంతో ఏంటో బర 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 ప్రవహిస్తూ ఉంటుందండి. ఆ హోరులో ఆ పక్కనే ఉంటుందండి బద్రీనాథ్ ఆలయం. ఆ ఆలయం ఏంటనుకున్నారు, బ్రహ్మాది దేవతలు నారద క్షేత్రం నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించారండి. విశ్వకర్మ ఆలయాన్ని నిర్మించాడండి. నరనారాయణ ఇక్కడ తపస్సు చేసిన ప్రదేశం అండి. అసలు అన్నిటికి మించి బద్రీనాథ్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా అండి? మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. అసలు హిమాలయాలు ఎవరి? హిమవంతుడి, అంటే పార్వతీదేవి తండ్రి. మరి హిమాలయాలన్నీ ఎవరికి వస్తాయి? కూతురు కాబట్టి ఖచ్చితంగా కూతురికి అల్లుడికి వస్తాయి. అంటే ఎవరి? శివుడి. మరి అక్కడ మరి బద్రీనాథ్ అంటే విష్ణువు. అంటే ఇక్కడ పెద్ద రేగు చెట్టు ఉండేదండి. బద్రీ అంటే రేగు చెట్టు అనమాట. రేగు చెట్టు ఏంటి? లక్ష్మీదేవి నివాసం. మరి అమ్మవారు ఎక్కడ ఉంటే అయ్యవారు కూడా అక్కడే ఉంటారు కాబట్టి అక్కడ తపస్సు చేసిన ప్రదేశం అండి. అలాంటి ప్రదేశంలో ఈ బద్రీనాథ్ అనేది ఎందుకు హిమాలయాల్లో ఉంది? మరి యాక్చువల్గా చెప్పాలంటే అంతే కదండి, ఎవరి? శివుడి అంటే అమ్మవారి. కానీ శ్రీ మహావిష్ణువు వచ్చి ఆయన అడిగారండి మహాశివుణ్ణి, ఓ చాలా ఉన్నాయి కదా నీకు, నాకు కూడా కొంత స్థలం ఇవ్వు, తపస్సు చేసుకుంటాను ఇట్లా అడిగితే కనుక శివుడు బోళశంకరుడు కదండి, మనకే ఇస్తాడు, సరే తీసుకోపో అన్నాడండి. అలాగా ఈ బద్రీ అనేది ఆ ప్రదేశం అంతా కూడా శ్రీ మహావిష్ణువుకి ఇచ్చేసాడండి. అలాంటి బద్రీనాథ్ని మనం ఇప్పుడు బద్రీనాథ్ అనుకుంటాం, తెలుసు కదా. కేదార్ కానీ బద్రీ కానీ ఇవన్నీ కూడా 6 నెలలే ఉంటాయి, అది చాలా కామన్ విషయం. అవన్నీ తీసుకొచ్చి దగ్గర జోషిమఠలో కానీ అక్కడ ఉండి పూజిస్తారు, అది నేను ముందు ముందు చెప్తాను. అలాంటి బద్రీనాథ్ అండి. ఇప్పుడైతే మనం ఏంటంటే బద్రీనాథ్ అని చెప్పి అనుకుంటున్నాం, బాగానే ఉంది. మరి పూర్వకాలంలో సత్యకాలంలో ముక్తి పదాన్ని పిలిచేవాళ్ళు అండి. కృతయుగంలో ఏంటంటే ముక్తిపద, త్రేతాయుగంలో యోగసిద్ధి, ద్వాపర యుగంలో విశాల, కలియుగంలో బద్రీ ఆశ్రమం. అలాగే ఏంటంటేనండి ఇక్కడ ఈ బద్రీనాథ్లో అండి విశాల రాజు అని ఒక రాజు ఉండేవాడు అంటే ఎన్నో యజ్ఞాలు చేశాడండి. రాజ్యం ఏంటంటే అయిన వాళ్ళే ఆక్రమించారు. ఇవాళ రోజులు ఎలా తయారైపోయినాయి ఏంటంటే మన ఎవరో కూడా పైనుంచి వచ్చి కొట్టట్లేదండి. రోడ్డు మీద వచ్చేవాడు ఎవడు మన ఏమనడు, వాడితో ఎలాంటి ఇబ్బంది లేదు. మనం ఎవడైతే నమ్ముతామో పక్కన ఎవడైతే ఉంటాడో వాడే వేస్తాడు, ఇంకెవ్వడే ఇక్కర్లా, అసలు అందులో డౌటే లేదు. నాకు కాదు మీకు కాదు ఎవరికైనా సరే పక్కన ఉన్న వాళ్ళే శుభ్రంగా వేస్తారు. పాపం నమ్మాడు, నమ్ముతాం కదండి. ఏమంటే నేను ఒక మాట చెప్తానండి, నమ్మాడు కాబట్టి మోసపోయాను అంటారండి. ఏంటంటే నమ్మితే మోసపోయేది? ఇంట్లో పెళ్ళాలే నమ్ముతాం, నమ్మే కదా మనం బయటికి వెళ్తాం.
ఆఫీసులో కుర్రవాడిని నమ్ముతాం, స్నేహితుడిని నమ్ముతాం. నమ్మకం లేకపోతే ఇంకేంటండి? నమ్మావు కాబట్టి మోసం చేసాం, నమ్మావు కాబట్టి మోసం చేసామంటే ఇదే పని. ఎవరిని నమ్మకుండా ఉండటానికి నమ్మాలిగా. మీరు నమ్ముతారు, నేను నమ్ముతా. కాబట్టి అట్లా నమ్మాడు, ఆయన వాళ్ళే మోసం చేశారు. సరే ఏం చేస్తాడు ఈ రోజుల్లో అంటే వేరు. ఆ రోజుల్లో ఏంటంటే ఏదన్నా ఆపద వస్తే కనుక దేవుణ్ణి అడిగేవాళ్ళండి. ఇక ఏం ఆల్టర్నేటివ్ లేదనమాట. అడవులకి వెళ్ళిపోవటం, తపస్సు చేయటం, స్వామి నాకు ఇలా జరిగింది స్వామి అంటే నేను ఉన్నాను స్వామి అని వచ్చేసేవాడు, అంటే దగ్గరగా ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు ఏంటంటే మన మానవులు దాటి తట్టుకోలేక ఆయన చాలా దూరం వెళ్ళాడు. అందుకే మనకి చాలాసార్లు స్వామి స్వామి అని భజన చేస్తే కానీ ఆయనకు అర్థం కావట్లా. ఎక్కువైపోయినాయి పాపాలు. పూర్వకాలంలో సత్యయుగంలో దేవతలు అక్కడ పైన అలా ఉండేవాడు, కనపడతా ఉండేవాళ్ళు. తర్వాత ద్వాపరయుగం వచ్చేటప్పటికల్లా కొద్దిగా పైకి వెళ్ళారు. ఇప్పుడు ఏమైపోయింది? సత్యయుగంలో ఇద్దరు కలిసే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది? అసలు మనం వరాహపురాన్ని చూస్తే అర్థం అవుతుంది. దేవతలు అందరూ ఏం చేశారంటే, అమ్మో కలియుగం వస్తుంది, లాభం లేదు, మనం వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోయారు. మీకు ఒక విషయం చెప్తానండి. మీకు అలా నమ్మి మోసపోయాడని చెప్పా కదా, దాంతో తపస్సు చేయడం వల్ల ఏంటంటే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి చక్కగా ఏం చేశారంటే ఆయన రాజ్యం ఆయనకి ఇప్పించాడు. అందుకనే పోయిన సంపదలన్నీ కూడా తిరిగి పొందటానికి బద్రీ క్షేత్రం అనేది ఉత్తమమైన మార్గం అండి. బద్రీ వెళ్ళినప్పుడు మాత్రం పోయిన ఏమన్నా ఉంటే ఒకసారి చెప్పి స్వామి ఏమన్నా చూడు నా సంగతి అని చెప్పి దండం పెట్టుకోండి. అలాగే బద్రీ క్షేత్రం గురించి అండి, ఏమండి ఈ బద్రీనాథ్లో విశేషం ఏంటి తెలుసా అండి? ఇక్కడ నైవేద్యం ఉంటుంది, అంటే మన ప్రసాదం పెడతారు కదండి. సాక్షాత్తు ప్రతిరోజు కూడా ఇక్కడ లక్ష్మీదేవి స్వయంగా నైవేద్యం చేస్తారు. ఆమె చేసి ఆ అయ్యవారికి పెట్టుద్దండి. అది ఇక్కడ విశేషం. అట్లాగే మీరు ఆలయంలోకి ప్రవేశించినప్పుడు అనేక ఉన్నాయి, అనేక అనేక ఉపాలయాలు ఉన్నాయండి. గరుడు విగ్రహం కావచ్చు, జయవిజులు కావచ్చు, అన్నీ ఉన్నాయి. మీరు ఆలయంలో ప్రవేశించి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత, అయ్యవారిని దర్శనం చేసుకున్న తర్వాత చక్కగా అంతా తిరగండి, అదంతా చూడండి. చక్కగా చాలా చాలా విశేషాలు ఉన్నాయండి. ఏమంటే అట్లాగే మీకు ముఖ్యమైన విషయం చెప్తానండి. మీకు ఇప్పుడు 6 నెలలు గుడి మూసేస్తారు కదండి. మూసేసేటప్పుడు వీళ్ళు అక్కడ ఒక అఖండ జ్యోతి వెలిగిస్తారండి. ఆ తర్వాత మంచుతో కప్పబడిపోద్ది. అసలు ఎవరు వెళ్ళలేము, అసలు సాధ్యపడదు. దూరం నుంచి చూడటానికి కూడా సాధ్యపడదు. అది ఎక్కడుందో కూడా తెలియదు. మళ్ళీ మంచు అంతా పోయిన తర్వాత మొత్తం దారి చేసుకుంటూ వెళ్ళి ఆ చక్కగా ఇవన్నీ తీసేస్తే అప్పుడు గుడి తలుపులు తెరిస్తే అండి అఖండ జ్యోతి ఇంకా వెలుగుతూనే ఉంటుందండి. అంతటి మహత్యం. అలా వెళ్ళేటప్పుడు ఆ గుడి మన 6 నెలల తర్వాత తీస్తారు కదండి. ఆ తీసినప్పుడు చాలామంది వాళ్ళతో వెళ్తారు. కొంతమంది ఆ వెళ్ళిన వాళ్ళు కూడా చూస్తారు ఇప్పటికి కూడా. ఇంకా అక్కడి జ్యోతి అలా వెలుగుతూనే ఉంటుంది. అది బద్రీనాథ్ యొక్క మహత్యం అండి. అట్లాగే ఏంటంటేనండి ఇక్కడ ఈ బద్రీనాథ్లో కనుక ఏమండి అసలు ఏదైనా క్షేత్రానికి వెళ్తే ఒక పుణ్యం కానీ లేకపోతే ప్రశాంతం కానీ దొరుకుద్ది కదా. కేవలం బద్రీనాథ్ వెళ్ళాలి అనుకోవటం కానీ, బద్రీనాథ్ని దర్శించుకోవాలనుకోవటం కానీ ఈ కేవలం దానివల్లేనండి. దానివల్లే అనంతమైన పుణ్యము, అనంతమైన మనశ్శాంతి దొరుకుద్దండి. అయ్యో ఒక్కసారి బద్రీనాథ్ వెళ్ళాలి అని అనుకోండి, కళ్ళు మూసుకొని సాక్షాత్తు మీరు బద్రీవనంలో జపం చేసినట్టే.
ఆ విశాలాక్ష్మి అమ్మవారు కానీ ఆ బద్రీనాథుడు కానీ అంత చల్లగా చూస్తారు. ఏమండి అట్లాగే ఇంకో ముఖ్యమైన కథ మహత్యంలో ఇంకో ముఖ్యమైన విషయం చెప్తానండి. ఏమంటే ప్రతిసారి కూడా నేను ఏం చేస్తాను అంటే కనుక నేను చాలా ఇంపార్టెంట్ నేను స్థలమహత్యం గురించి చెప్తానండి. ఎందుకంటే స్థలమహత్యం తెలియకుండా వెళ్ళి ఏం చేస్తానండి? ఇప్పుడు అక్కడ ఏముంది అక్కడ? ఇప్పుడు రుద్రప్రయాగ గురించి చెప్పాను, లేకపోతే ఇంతకుముందు నందప్రయాగ గురించి చెప్పాను. అక్కడ ఏంటి అసలు ఏంటి తెలవాలి కదా. అక్కడ నైవేద్యం అమ్మవారు స్వయంగా తయారు చేస్తారని తెలవాలిగా, తెలిస్తే కదా ఆ ప్రసాదం యొక్క ఇది తెలిసేది. సో అందుకే నేను ఎక్కువ కూడా ఒక వీడియో ఒక 2 నిమిషాలు ఎక్కువ ఉన్నా కూడా డీటెయిల్గా అన్ని రకాలు చెప్తానండి. Traveling ప్రతి విషయం చెప్తానండి నేను. కేవలం ఒక Traveling నేను వచ్చాను అనుకోండి, నేను సపోజ్ బద్రీనాథ్ వెళ్ళాను అనుకోండి, మొత్తం అన్ని దేవుడి గురించి చెప్తా. ఒక బ్యాంకాక్ వెళ్ళాను అనుకోండి, అక్కడ అన్నీ చెప్తాను నేను, ప్రతిదీ చెప్తా, అందరికీ చెప్తాను అనమాట. అక్కడ ఏది ఇంపార్టెంటో ఏది అవసరమో నేను అన్నీ చెప్తానండి. ఏమంటే అట్లాగే ఏంటంటే ఒకసారి ఏమైపోయిందంటే అండి, మహా ఋషులు అందరూ కూడా సభతీరు ఉన్నారు, బ్రహ్మాది దేవతలు కూడా ఉన్నారు. ఆ ఉన్నప్పుడు ఏం చేశారంటే అగ్నిదేవుడు వచ్చారండి. అగ్నిదేవుడు వచ్చి, ఏమంటే మీ అందరూ కూడా చక్కగా మీ యొక్క విద్యుత్ ధర్మాన్ని మీరు చక్కగా పాలిస్తున్నారు, కానీ నా పరిస్థితి ఎలా అయిపోయిందంటే కనుక దారుణంగా ఉందండి. ఈ మానవులు ఉన్నారు చూసారా, వీళ్ళందరూ కూడా అసలు అపరిశుభ్రంగా ఉంటున్నారండి. వీళ్ళు వాళ్ళు ఏది పడితే అది తీసుకొచ్చి నా దాంట్లో పడేస్తున్నారండి. అవన్నీ నా వల్ల కావట్లేదు, నా శరీరం అంతా కూడా ఏదో ఒక రకంగా ఉందండి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి అన్నాడు. మరి ఏం చేస్తావు ఇప్పుడు? తులసి వనాన్ని నువ్వే మండించగలవు అంటే మా అగ్నిలో దహించకపోతుంది కదా ఏది వేసినా సరే. మరి గంజాయి వేసినా కూడా అంతేగా, ఏదైనా సరే ఏదైనా సరే అది వేసినప్పుడు ఏమైపోయిందంటే అగ్నిదేవుడు తట్టుకోలేకపోతున్నాడు. ఇప్పుడు రకరకాలు తీసుకొచ్చేస్తాం, నానా పనికిరాని అన్నీ కూడా వేసేస్తాంగా. అట్లా అవన్నీ అగ్నిదేవుడికి ఏంటంటే ఇబ్బంది అయిపోయింది. సరే ఈ బాధ అంతా కూడా ఎవరు చెప్పుకుంటారు? బ్రహ్మాది దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుడికి చెప్పాడు, స్వామి బ్రహ్మాదేవత ఇది నా పరిస్థితి, ఏంటి నాకు తరుణోపాయం ఏంటి అని చెప్పి అడిగాడు. ఇదంతా కాదు, దానికి నివాపాయం ఒకటే, శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి అడుగు అని చెప్తే అప్పుడు ఏం చేశాడంటే వైకుంఠం వెళ్ళి శ్రీ మహావిష్ణువు అడిగాడు, స్వామి ఇది నా పరిస్థితి, నా వల్ల కావట్లేదు అని చెప్తే నువ్వేమి బాధపడకు, తిన్నగా బదరికా వనం వెళ్ళు హిమాలయాల్లో, అక్కడ అలకనంద అనేది ఉంటుంది, చక్కగా బద్రీనాథుని విశాలాక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ఆ అలకనంద నదిలో జపం చేయి, అన్నీ తొలగిపోతాయి. అందుకేంటంటే అగ్నిదేవుడు నిత్యం కూడా ఇక్కడికి వచ్చి ఈ అలకనందలో స్నానం చేసి అమ్మవారిని అంటే విశాలాక్షి అమ్మవారిని బద్రీనాథుని దర్శనం చేసుకుంటాడు. అందుకనే మనం కూడా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు మనలో ఏదన్నా తెలిసి తెలియక చెడు ఉంటే ఆ చెడు అంతా తొలగిపోయి పరిపూర్ణం అవుతామండి. అట్లాగే చక్కగా ఈ బద్రీనాథ్ అక్కడ తప్పకుండా వేడి నీటి కుండాలు ఉంటాయండి, రెండు సపరేట్గా ఉంటాయి. ఇక దాంట్లో ఏంటంటే ఆ చలిలో శుభ్రంగా గంటల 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 స్నానం చేయకండి. ఏంటి ఇప్పుడు మనం నీట్గా ఉంటాం, పక్కన వాళ్ళు కూడా ఉండాలిగా. కాబట్టి ఏంటంటే కాసేపు చేయాలనుకుంటే చేయండి, నేనైతే చేయను, కానీ నీళ్లు చల్లుకుంటా, మంచో చెడు.
కాబట్టి ఏంటంటే చక్కగా బద్రీశ్వరుని దర్శించండి. ఈ బద్రీనాథ్ తర్వాత నెక్స్ట్ అక్కడ పక్కనే ఆనుకొని బ్రహ్మ కపాలం ఉంటుంది. బ్రహ్మ కపాలం చాలాసార్లు వినుంటారు కదా, బ్రహ్మ కపాలం, బ్రహ్మ సరస్సు పడిన ప్రదేశం. ఆ బ్రహ్మ కపాలం అనేది ఇక్కడే ఈ అలకనంద అనేది ఒడ్డునే, బద్రీనాథ్ ఆలయం ముందే, బద్రీనాథ్ ఆలయం ఎలా ఉందనుకోండి, దాని పక్కనే ఆనుకొని చక్కగా ఇలాగా హ్యాపీగా అలకనంద దడ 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 వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పక్కనే తప్పకుండా వేడి నీటి ఉంటాయి. అలాగే మీకు ముఖ్యమైన విషయం చెప్తానండి, పెద్ద క్యూ ఉంటుందండి ఏది దర్శనానికి. మీరు ముఖ్యమైన రోజుల్లో వెళ్తే అది ఎంత పెద్ద క్యూ ఉంటుందో తెలుసా అండి? దాదాపు చెప్పాలి అంటే కనుక ఎలా చెప్పాలి, అది ఎంత పెద్ద క్యూ ఉంటుందంటే క్యూ చివరికి మనకి వెళ్ళటానికి ఆ రొప్పు వస్తుంది. ఏంటి క్యూ చివర మనం జాయిన్ అవ్వాలి కదా, నడిచి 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 ఏది ఇంకా రాదు, ఏంది ఇంకా రాదు, ఏంది ఇంకా రాదు, ఏంది ఇంకా రాదు. అసలు నాకు అర్థం కాల, అదేంటిరా కేదార్నాథ్ ట్రెక్కింగ్ లాగా ఉంది. ట్రెక్కింగ్ ఏమి ఉండదు, నడుచుకుంటూ వెళ్తామే. ఎక్కడంటే ఎక్కడికి వెళ్ళినా ఇంకా వస్తానే ఉంది. అయితే బద్రీనాథ్ ఊరు కూడా వెళ్ళిపోయింది, దూరం చూస్తే చుట్టూ ఏం లేరు, అయినా క్యూ వస్తానే ఉంది. సో అంత క్యూ ఉంటుందండి మే జూన్లో. నేను ఇదంతా చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడతామో ఇంకోటి కాదండి, కొంతమంది ఉంటారండి మధ్యలో దూరం వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు, తెలివితేటలు వెళ్ళేవాళ్ళు ఉంటారు. సరే అది వేరే విషయం. అయినా సరే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, అంతసేపు ఉన్న ఎంతోనా 3, 4, 5 గంటల తిరుపతి దర్శనం అనుకోండి, ఏముంది తిరుపతి వెళ్తే ఉంటలా 4-5 గంటలు సేమ్ అంతే. నేను ఇదంతా చెప్పడానికి ముఖ్యమైన అది కాదండి, మనం సౌత్లో మనం చాలా అంటే నాలాంటి వాళ్ళు ఏం చేస్తాం, పెద్ద క్యూ ఉందనుకో అటు ఇటు చూస్తాం, గబుక్కుని దూరేస్తాం. దూరతాం లేదా? కనీసం ముగ్గురు మధ్యలో కన్నా దూరతాం. ఇప్పుడు ముగ్గురికి ఉంది, నాలుగో వాడు మనం అక్కడ నుంచో లైన్లో కాదు, కనీసం ఇద్దరినన్నా అలా దూరతాం. అంటే ఎంతో కొంత దూరాలి. కానీ నార్త్లో ముఖ్యంగా చార్ధామ్లో అలా చేయకండి. ఎందుకో చెప్పనా, దేవస్థానం వాళ్ళు కాదు, ఇంకొకళ్ళు కాదు, చుట్టూ ఉన్న భక్తులు అందరూ కలిసి కొడతారు. ఒక్కడు కొడితే నేరం కదా, 10 మంది కొలిస్తే ఏమవుద్ది? అట్లా చాలామందిని కొట్టారు, మామూలుగా కొట్టరు, దడ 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 కొట్టేస్తారు అందరూ, 10 మంది భక్తులే కొడతారు. అందుకని దూరద్దు. అలా చేయటం వల్ల ఏమవుద్ది, ఒకళ్ళకి నాతో పాటు వచ్చిన వాళ్ళకి దర్శనం కూడా దొరకలా. ఆ దర్శనం దొరకలేదని చెప్పి ఆమె వచ్చి నేను రోజు పూజ చేస్తాను, అష్టోత్తరం చేస్తాను, సో శివుడికి నీళ్లు పోస్తాను, అవి పోస్తాను, ఇవి పోస్తాను, ఇన్ని చదువుతా, నాకు శివుడు దర్శనం ఇవ్వాలి. ఎందుకు ఇస్తాడు? నువ్వు మధ్యలో దూరితే వాళ్ళు మనుషులు కదా. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దూరద్దు, చాలా ఇబ్బంది. నేను కూడా ఒకసారి ట్రై చేశా. ఎవరో ఒక అమ్మాయి ఉంది, నార్త్ అమ్మాయి, ఎదురుగా చిన్న పిల్లోడు ఉన్నాడు. సరే వీళ్ళిద్దరు అమాయకులేలే, ఏముంది మన దూరితే చిన్న పిల్లోడు పట్టించుకుంటాడా అనుకున్నా. ఊరికి వెళ్ళి అమ్మాయికి ఇలా నుంచుందా, అది పెద్ద పెద్దగా అరిచేసేసి మొత్తం వచ్చారు. వామ్మో మీకు నమస్కారం అని చెప్పి వచ్చా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దూరద్దు. నెక్స్ట్ బ్రహ్మ కాపాలంలో కలుద్దాం మన వీడియోలో. Okay, bye.